పాత్రికేయ మిత్రులందరూ కూడా పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు హుజూరాబాద్ హుజూరాబాద్లో ఇంటింటికి bjp కార్యక్రమాన్ని దానిలో పాల్గొనడానికి రావడం జరిగింది. కరీంనగర్ పార్లమెంటు వ్యాప్తంగా ఈరోజు ఇంటింటికి bjp కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో కరీంనగర్ పార్లమెంట్లో మేము చేసినటువంటి అభివృద్ధి, పార్లమెంట్ సభ్యులు అయోధ్యలో రామాలయాన్ని వ్యతిరేకించడము, మోడీ గారిని తిట్టడము, అక్షింతల కార్యక్రమాన్ని తిట్టడము, ప్రజలందరూ కలిసి రాములవారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా చేసుకున్నటువంటి పులిహోర ప్రసాదాన్ని కూడా హేళన చేసే విధంగా మాట్లాడడము, తప్పుడు ప్రచారాలు చేయడము, ఇష్టానుసారంగా అసభ్యంగా మాట్లాడే మాట్లాడి ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం ఈ రెండు పార్టీల అభ్యర్థులు చేస్తా ఉన్నారు. వీళ్ళిద్దరు చుట్టూ చుట్టూ వీళ్ళందరూ కూడా మళ్ళీ ఎన్నికలైనంటే లాపత్తా లేకుండా పోయి వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటారు. వీళ్ళిద్దరు కూడా ఏ రోజు ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు వాళ్ళు కనీసం ప్రజలకు భరోసా కల్పించే ప్రయత్నం చేయలే. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గతంలో నేను అభివృద్ధి చేస్తున్నప్పుడు కనీసం ఏ రోజు కూడా సహకరించే ప్రయత్నం చేయలే. ఆయన లేఖలు రాసిన అంటాడు, మాటలు మాట్లాడిన అంటాడు. ఆయన రాసిన లేఖలు, ఆయన మాట్లాడిన మాటలు కేసీఆర్ కుటుంబానికి ఆస్తిపాస్తులు సంపాదించి పెట్టింది తప్ప, ఆయన ఎన్నికల్లో ఓడిపోయినాక లాపత్త లేకుండా హైదరాబాద్ ఉన్నాడు తప్ప, దానివల్ల కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఒరిగింది ఏంది? ఆయన లేఖ రాస్తేనే ఇలా నేషనల్ హైవే కరీంనగర్ వరంగల్ రోడ్ వచ్చిందా? కేసీఆర్ సహకరించకుంటే ఈయన లేఖ ఎందుకు రాలే? ఎవరి హయాంలో బడ్జెట్ కేటాయించినాం, ఎవరి హయాంలో టెండర్లు అయినాయి, ఎవరి హయాంలో ప్రధానమంత్రి గారు వచ్చి ప్రారంభోత్సవాలు చేసినారు? వరంగల్ కరీంనగర్ రోడ్డు, ఎల్కతుర్తి సిద్దిపేట రోడ్డు ఎవరి హయాంలో బడ్జెట్ కేటాయించినాం, ఎవరి హయాంలో టెండర్ అయింది, ఎవరి హయాంలో ప్రధానమంత్రి వచ్చి ప్రారంభోత్సవాలు చేశారు, ఎవరి హయాంలో గ్రామీణ సడక్ యోజన నిధులు వచ్చినాయి, ఎవరి హయాంలో సిఆర్ నిధులు అత్యధికంగా వచ్చినాయి, ఎవరి హయాంలో కేంద్రం నుంచి గ్రామాల వారీగా సంక్షేమ పథకాలు వచ్చినాయి. ఇవాళ telangana లో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళదే, వాళ్ళ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం, వాళ్ళు అభివృద్ధి చేస్తే గ్రామ గ్రామానికి పోస్టర్లు ఎందుకు వేసుకోలే? మేము పోస్టర్లు వేస్తే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? వాళ్ళు చేసిన అభివృద్ధిని గ్రామ ఇంటింటికి ఎందుకు చెప్తలేరు? గతంలో ఇద్దరు ఎంపీలు ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు ఫక్తు ఏం చేస్తారంటే మేము ఏం అభివృద్ధి చేయాలని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ప్రజలు నమ్ముతలేరు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పక్క నాన్ లోకల్, ఆయన ఈ ప్రాంతం మీద సవతి ప్రేమ చూపట్టింది ఆయన. అందుకే కేంద్రం ఇచ్చిన నిధులు దారి మళ్లిస్తే కూడా ఏ రోజు లేఖలు రాలే, ఏ రోజు మాట్లాడలే. కేంద్రం నేషనల్ హైవేస్ ఇస్తే కూడా రాష్ట్ర ప్రభుత్వం సహకరించలే, ఈయన ఎప్పుడు లేఖ రాలే, ఈయన ఎప్పుడు మాట్లాడలే. ప్రజలు ఇబ్బంది పడే సమస్యలు అనేక ఉన్నప్పుడు కూడా ఈయన ఎప్పుడు లేఖ రాలే, ఎప్పుడు మాట్లాడలే.
ఎందుకంటే ఈ ప్రాంతం మీద ఆయనకు ప్రేమ లేదు. ఏదో ఎంపీ గెలవాలి, వాళ్ళ వ్యాపారాలు నడవాలి, ఇంకా వ్యాపారాలు చేసుకుని ఎక్కువ సంపాదించుకోవాలి, నేను బాగుపడాలి, కేసీఆర్ కుటుంబం బాగుపడాలి, భూములు కబ్జా చేయాలి, ఆస్తులు సంపాదించుకోవాలని చెప్పి ఆలోచన తప్ప ఆయనకి ఏ రోజు సోయలేదు. ఆయన అంతో ఐదు సంవత్సరాలు ఎప్పుడు మాట్లాడలే. మరి ఆయన అభివృద్ధి చేస్తే గతంలో పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేసేటప్పుడు తొంభై ఎనిమిది వేల మెజార్టీతో నేట్ల గెలిచినా ఆయన ఎట్లా ఓడిపోయాడు? ఆ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా, గతంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఆయన చేసిన అభివృద్ధి అని చెప్పి ఎందుకు ప్రచారం చేసుకోలేకపోయాడు? ఈ నేషనల్ హైవేల గురించి ఎందుకు మాట్లాడలేకపోయాడు? ఆర్ఓ గురించి ఎందుకు మాట్లాడలేకపోయాడు? గ్రామాల్లో రోడ్ల గురించి ఎందుకు మాట్లాడలేకపోయాడు? ఇప్పుడు కేసీఆర్ ఈ గ్రామానికి నేను నిధులు ఇచ్చాను ఎందుకు చెప్పుకోలేకపోయాడు? ఏమి చేయలే కాబట్టి, ఏమి ఇయ్యలే కాబట్టి అని చెప్పుకోలేకపోయాడు. ఇలా రైతులు నష్టపోయారు, అకాల వర్షం నష్టపోయారు, లేక ఎందుకు రాలేనే? ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో యువత ఉద్యోగాలు కూడా ఇబ్బంది పడి ఇబ్బంది పడ్డారు. ఇంటికో ఉద్యోగం ఇస్తాన కేసీఆర్కి ఎందుకు లేఖ రాయలేక రాయలేకపోయాడు? ఇక్కడ పోడు భూముల సమస్యలతో ఈ ప్రాంతంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఈయన లేఖ ఎందుకు రాయలేకపోయాడు? త్రీ వన్ సెవెన్ జీవో వల్ల ఉద్యోగులు ఉపాధ్యాయులు ఇబ్బంది పడ్డారు, కేసీఆర్కి ఎందుకు లేఖ రాయలేకపోయాడు? ఆర్టీసీ కార్మికులు ఇబ్బంది పడ్డారు, ఈయన లేఖ ఎందుకు రాయలేకపోయారు? గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ అవుట్ సోర్సింగ్ సిబ్బంది ఇబ్బంది పడ్డారు, ఈయన లేఖ ఎందుకు రాయలేకపోయాడు? అప్పుడు చేతులు రాలే నాకు, అలా సమస్యలు పట్టించుకోలేనే. ఓడిపోయినాక పైసలు సంపాదించుకోవాలి, గెలిస్తే సంపాదించుకున్న పైసలు ఇంకా రెట్టింపు చేసుకోవాలి. వీళ్ళ ప్లాన్ అది. ఏ congress పార్టీ అని ఆయన ఎవరు మీకు తెలుసా అని చెప్పారు. ఈ ప్రజలు పక్క పెడితే మీకు తెలుసా, ఇక్కడ మీడియా మిత్రులకు మీ కెమెరాలకు తెలుసా ఆయన అంటే congress పార్టీ కార్యకర్తలకు తెలుసా? టికెట్ ఎట్లా వచ్చింది, ఏ రూపకంగా వచ్చింది అని చెప్పి congress పార్టీ కార్యకర్తలే ఇలా విస్మయాన్ని వ్యక్తం చేస్తున్నారు. పాపం congress పార్టీ నాయకులేమో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేద్దామనుకుంటే, కానీ ఇక్కడ congress పార్టీ అభ్యర్థి రాహుల్ గాంధీని ముఖ్యమంత్రి చేద్దాం అనుకుంటారు. పాపం ఆయన. మేము ప్రజలకు జై శ్రీరామ్ అని మేము సంస్కారంగా నమస్కారం చేస్తే ఆయన ఆలింగనం చేసుకుంటాడట. ఆయన ఏం మాడుతాడో నాకు అర్థమవుతలేదు. ఆయన లోకల్ నాన్ లోకల్ వాళ్ళ congress పార్టీ కార్యకర్తలకు తెలియదు. ఆయన టికెట్ ఇప్పించుకున్నారు. అదే congress పార్టీ కార్యకర్తలు చెప్తున్నారు, ఇవాళ మేము బూత్ బూత్ తిడుతున్నాం, నిన్న ఏం చేసినా మా బండి సంజయ్ ఏం చేసిండు, నరేంద్ర మోడీ గారు ఏం చేసిండు, bjp ఏందని చెప్పి ఇంటింటి తిరిగి చెప్తున్నాం. ఇలా congress పార్టీ కార్యకర్తలే విస్మయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మా అభ్యర్థి మాకే తెలియదు, ఆయన గురించి ఎట్లా ప్రచారం చేయమంటారు? దీని దృష్టి మళ్ళించడానికి congress పార్టీ నాయకులు బండి సంజయ్ని నానా బూతులు తిట్టాలి, మోడీ గారిని తిట్టాలి, రాముల వారిని కించపరచాలి, ఇతర మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులను తీసుకొచ్చి congress పార్టీ ఇలా రాముల వారిని తిట్టించే ప్రయత్నం చేస్తున్నది, రాముల వారిని కించపరిచే ప్రయత్నం చేస్తున్నది, రామ భక్తులను హేళన చేసే ప్రయత్నం congress పార్టీ చేస్తున్నది. అంటే పన్నె ఫస్ట్ రెండు సంవత్సరాలు కోవిడ్తో పోయినప్పుడు కూడా పన్నెండు మూడు సంవత్సరాలు పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చిన వ్యక్తిని నేను. ప్రజలు ఓటేస్తే ఆ ఓటుకు విలువ తీసుకొచ్చిన వ్యక్తిని నేను. అనేక పోరాటం చేసి నేను అధ్యక్షుడు ఉన్నప్పుడు నూట తొమ్మిది కేసులు మీదేసుకుని రెండు సార్లు జైలు పోయిన వ్యక్తి నేను. ఇప్పుడు నా అభ్యర్థులు ఇప్పుడు నా అభ్యర్థులు ఏ రోజున ప్రజా సమస్యల మీద ఈ పది సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా జైలు పోయినరా? పోటీ చేసిన అభ్యర్థులు, వాళ్ళు సమర్థించే వ్యక్తులు కానీ ఎప్పుడైనా ఈ రెండు ఇద్దరు అభ్యర్థులు కానీ వాళ్ళు సమర్థించే వ్యక్తులు వాళ్ళ మీద ప్రజా సమస్యలు ఫైట్ చేస్తే ఎప్పుడైనా కేసులు అయినా వాళ్ళ మీద ఇద్దరి మీద రోడ్డు ఎక్కి ఆందోళన చేసిండ్రా? ఏం చేయలే. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ ఎవ్వరు పట్టించుకోడు. congress పార్టీ ఆరు గ్యారెంటీలు అమలు చేసిందా? ఎందుకు అమలు చేస్తారు? రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తానన్నారు ఇచ్చిండ్రా? నాలుగు రూపాయలు ఆసరా పెన్షన్ పెన్షన్ ఇస్తాన్నారు ఇచ్చిండ్రా? తులం బంగారం మహిళలకు ఇస్తున్నారు వంద రూపాయలు ఇచ్చిండ్రా? వంద రోజుల పాటు స్కూటీలు కొనిస్తున్నారు విద్యార్థి విద్యార్థులకు కొనిచ్చిర్రా? పదిహేను వేల రూపాయలు రైతు భరోసా మీద రైతులకు కౌలులకు ఇస్తున్నారు, అకౌంట్లో వేసిరా వంద రోజుల లోపల? పన్నెండు వేల రూపాయలు రైతు కూడా పైసలు ఇస్తున్నారు, వంద లోపల ఇచ్చిర్రా? ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి తరుగు తాలు తేమ లేకుండా పంట కొంటున్నారు, వంద రూపాయలు కొన్నరా? రెండు లక్షల రూపాయలు రుణమాఫీ వంద రూపాయలు చేస్తున్నారు, చేసిండ్రా? విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలు భరోసా కార్డు ఇస్తున్నారు, ఇచ్చిండ్రా? ఇల్లు జాగా లేని పేదలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు, ఇచ్చిరా వంద రోజుల లోపట? వాటి గురించి మాట్లాడితే ఆ దృష్టి మళ్లించడానికి ఇదంతా ప్లాన్ ప్రకారం తప్పుడు ప్రచారం చేస్తారు. ప్రజలకు కావాల్సింది మీరు ఆరు గ్యారెంటీలు ఇస్తారంటే మీకు శాసనసభ ఎన్నికల్లో ఓటేసారు, ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి కాబట్టి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉంటేనే ఇలా గ్రామాలు అభివృద్ధి జరుగుతుంది, మాకు న్యాయం జరుగుతుంది, మా సంక్షేమ ఫలాలు ఇది కంటిన్యూస్ గా కొనసాగుతాయని చెప్పి ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి ఇలా bjpకి, భారతీయ జనతా పార్టీకి, మోడీ గారికి ప్రజలు మద్దతు చెప్తున్నారు. మే ఇది మేం చెప్పడమే కాదు, ఆ పార్టీ మీ సింబల్ మీద గెలిచిన సర్పంచులు, వార్డు వారు, ప్రజాప్రతినిధులే స్పష్టంగా ప్రచారం చేస్తున్నారు. మమ్మల్ని మమ్మల్ని మొత్తం బీఆర్ఎస్ పార్టీ బర్బాద్ చేసింది, congress పార్టీ ఇచ్చిన హామీ నెరవేర్చక మమ్మల్ని ఇంకా బర్బాద్ చేస్తున్నది, మోడీ గారు ప్రధానమంత్రి అయితేనే మనకు న్యాయం జరుగుతుందని చెప్పి ప్రజాప్రతినిధులే, congress పార్టీ ప్రజాప్రతినిధులే చెప్తా ఉన్నారు. అందుకే కరీంనగర్ పార్లమెంట్ లో congress బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా అందరూ జెండాలు పక్కబెట్టి ఇలా ఇక్కడ బండి సంజయ్ గెలవాలి, అక్కడ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలని చెప్పి ఎజెండాగా ముందుకు సాగుతా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. congress పార్టీ అంతా ద్వంద్వ విధానాలే. ఇలా జై శ్రీరామ్, జై భారత్, జై మోడీ నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి congress పార్టీ రిజర్వేషన్ల ప్రక్రియను పై తీసుకొచ్చి ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నది. ఒకటే నేను అప్పీల్ చేస్తున్నా, పార్టీలు ఏవైనప్పుడు కూడా ప్రజల పేద ప్రజల భవిష్యత్తుతో ఆటలాడుకోవద్దు, పేద ప్రజల ఆత్మస్థైర్యం దెబ్బతీయద్దు. రిజర్వేషన్ విషయంలో congress పార్టీ ప్రజల లోపల పూర్తిగా చెడు వాతావరణాన్ని కల్పించే ప్రయత్నం చేసింది. ఇది సామాజిక ఆరోగ్యానికి సంబంధించిన సమస్య. ఇది రిజర్వేషన్ల విషయంలో అన్ని పార్టీలు సమన్వయంతో ఉండాలి. పోటీ పడి వాళ్ళ భరోసా కల్పించే ప్రయత్నం చేయాలి. ఆత్మస్థైర్యం పెంచే విధంగా ప్రయత్నం చేయాలి. భరోసా కల్పించే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప రాజకీయాల కోసం, ఓట్ల కోసం, ఈ గెలుపు కోసం పేద ప్రజల ఆత్మస్థైర్యం దెబ్బతీస్తే పేద ప్రజలు క్షమించారు. అది కరెక్ట్ పద్ధతి కాదు ఏ రాజకీయ పార్టీ అయినప్పుడు కూడా. ఇంకా మేము ఇంకా అమలు చేస్తాం, ఇంకా వాళ్ళకి న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. చెప్పుకోవడం తప్పులేదు. రిజర్వేషన్లు ఎత్తేస్తారట, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్నది అని చెప్పి తప్పుడు ప్రచారం అయితే చేస్తున్నారు. ఇది పూర్తిగా పేద ప్రజలను మోసం చేయడమే congress పార్టీ యొక్క విధానం. అసలు రాజ్యాంగం గురించి బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానపరిచిందే congress పార్టీ. ఇలా congress పార్టీ బ్రిటిష్ పార్టీ, అది విదేశీ పార్టీ, మాది స్వదేశీ పార్టీ. దేశ ప్రజలకు, telangana రాష్ట్ర ప్రజలకు తెలియదా? ఇలా గాంధీ సిద్ధాంతం అది. విదేశీ వస్తువులను బహిష్కరించాలని చెప్పారు. గాంధీ మహాత్ముడు ఏ విధంగా విదేశీని వ్యతిరేకించిండో, స్వదేశీ ఉద్యమం తీసుకొచ్చిండో ఇలా ప్రజలు అలా ఆదరిస్తున్నారు. congress పార్టీని వ్యవస్థాపకుడు ఎవరు? ఏవో హ్యూమ్, బ్రిటిష్ వాడు. మా పార్టీ వ్యవస్థాపకుడు ఎవరు? పక్కా గాంధీవాది అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి. ఇందిరాగాంధీ కాలం నుంచి కూడా రాజ్యాంగానికి వ్యతిరేకంగా వివరించిన పార్టీ congress పార్టీ. రాజ్యాంగానికి భిన్నంగా ఈ దేశంలో ఎమర్జెన్సీని విధించి పేద ప్రజల ఉసురు పోసుకున్న పార్టీ congress పార్టీ. ఇలా పార్లమెంట్లో దళితుల సమస్యలు, పేద ప్రజల సమస్యల నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ మాట్లాడితే అడ్డగించినటువంటి నెహ్రూ వైఖరికి వ్యతిరేకంగా రాజీనామా ఏమంటే రాజీనామా చేసి బయటకు వచ్చి మళ్ళా తిరిగి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పోటీ చేస్తే అంబేద్కర్ గారిని ఎన్నికల్లో ఓడించిన పార్టీ congress పార్టీ. అంబేద్కర్ గారు స్వర్గస్థులు అయిన తర్వాత అంబేద్కర్ గారి పార్థివ దేహాన్ని ఢిల్లీలో ఉంచకుండా ముంబైకి తరలించినటువంటి పార్టీ congress పార్టీ. రాజ్యాంగానికి భిన్నంగా ఏదైతే అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మత ప్రాతిపదికన రిజర్వేషన్లను బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యతిరేకించిండో దానికి భిన్నంగా ఇలా congress పార్టీ మతపరమైన రిజర్వేషన్ తీసుకొచ్చి రాజ్యాంగానికి తూట్లు పొడిచినటువంటి పార్టీ congress పార్టీ. ఏ రోజు కూడా అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మాకు అంబేద్కర్ వల్లనే ఈ రాజ్యాంగబద్ధమైన పదవులు వచ్చినాయి, మాకు మేము ప్రధానమంత్రులైనాం, మేము ఎంపీలైనామని చెప్పి ఏ రోజు కూడా పార్లమెంటు సాక్షిగా చెప్పుకోని party Congress party. Bharatiya Janata party Narendra Modi గారి ప్రభుత్వం ఇలా రిజర్వేషన్ ప్రక్రియల విషయంలో కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు చట్టం తీసుకొచ్చారు. గతంలో ఎస్సీ కేటగిరీకి సంబంధించి రిజర్వేషన్లు ఇస్తే విద్యాపరంగా ఇతర పరంగా అవి ఫిలప్ కాకుంటే దాన్ని ఇతర వర్గాలకు ఇచ్చేటువంటి పద్ధతి ఉండే. లేదు, వాళ్లకు చెందాల్సిన రిజర్వేషన్లు వాళ్ళకే పక్కా చెందాల్సిందే అని చెప్పి అటల్ బిహారీ వాజ్పేయి గారు చట్టం తీసుకొచ్చినటువంటి విషయాన్ని congress పార్టీ గుర్తుంచుకోవాలి. ఇలా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినాక ప్రధానమంత్రి బాధ్యత స్వీకరించే సమయంలో నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష వల్లనే ఈ పదవి వచ్చిందని చెప్పి అంబేద్కర్ అని తలిసి వచ్చిన వ్యక్తి అటల్ నరేంద్ర మోడీ గారు. ఈ దేశంలో పేద ప్రజలైనటువంటి అందరినీ కూడా సమాన స్థాయికి తీసుకురావాలి. దళితులు ఉద్యోగాల కోసం వెతుకునే స్థాయి కాదు, దళితులు ఉద్యోగాలకు ఇచ్చే స్థాయికి రావాలి, పది మందికి ఉపాధి కల్పించే స్థాయికి రావాలని చెప్పి దేశంలో లక్షా ఇరవై ఐదు ప్రతి సంవత్సరం లక్షా ఇరవై ఐదు బ్యాంకు బ్రాంచీల్లో ప్రతి సంవత్సరము ఒక బ్రాంచ్లో ఏదో ఒక బ్రాంచ్లో లక్షా ఇరవై ఐదు మందిని ఐదు కోట్ల వరకు ఎలాంటి పూచీకత్తులు లేకుండా రుణాలు ఇచ్చి దళితులను వ్యాపారవేత్తలుగా మార్చుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి ప్రభుత్వం బ్యాంకులు రుణాలు ఇవ్వకుండా వేధిస్తాయని చెప్పి భావించి వాళ్ళ పక్క టార్గెట్ పెట్టి ఇవాళ వాళ్ళకు సహకరించే ప్రయత్నం నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నది. ఇలా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన విద్యార్థులు మెరిట్ స్కాలర్షిప్లను మధ్యలో ఇవ్వకపోవడం వలన మధ్యలో చదువులు వదిలేస్తే congress పార్టీ ఇన్ని సంవత్సరాలు కేవలం మెరిట్ స్కాలర్షిప్ల కోసం పదకొండు వందల కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్ కేటాయించింది ఇన్ని సంవత్సరాలు congress పార్టీ. కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేవలం రెండు వేల ఇరవై సంవత్సరంలో మెరిట్ స్కాలర్షిప్ల కోసము యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలను బడ్జెట్ కేటాయించింది. గతంలో congress పార్టీ హయాంలో యాభై మంది మాత్రమే ఉన్నత చదువు కోసం విదేశాలకు పోయేటోళ్ళు. ఇవాళ వందల మందికి విదేశాలకు పోయే అవకాశం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కల్పించింది. ఒక నరే రామ్నాథ్ కోవింద్ గారిని రాష్ట్రపతిని చేసింది, ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేసింది. ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి కాకుండా అడ్డుకున్నవారు బీఆర్ఎస్ పార్టీ, congress పార్టీ. కానీ రాజ్యాంగాన్ని కాపాడే మేము, రాజ్యాంగానికి అనుగుణంగా ఈ దేశాన్ని పాలించేది మా ప్రభుత్వం. రాజ్యాంగానికి తూట్లు పడిచింది, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచింది congress పార్టీ. వాళ్ళ వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా జిన్నా జిన్నా మేలు కోసం జిన్నా సూచనలు పాటిస్తూ మతపరమైన రిజర్వేషన్లు తీసుకొస్తారు. ఇవాళ జిన్నా పాలసీని, జిన్నా ఆలోచన విధానాన్ని ఈ దేశంలో తీసుకొచ్చే ప్రయత్నం congress పార్టీ చేస్తుంది. సుప్రీంకోర్టు వద్దన్న కూడా సుప్రీంకోర్టు వద్దన్న కూడా మతపరమైన రిజర్వేషన్ తీసుకొచ్చి పేదోళ్ళ పొట్టగొట్టింది congress పార్టీ. ఇలా కేసీఆర్ అనే వ్యక్తి రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం ఉంది, మార్చా అని చెప్పి అనేక సందర్భాల్లో మార్చారని చెప్పి సవరించారని చెప్పి చెప్పినప్పుడు కూడా congress పార్టీ స్పందించలే. కేసీఆర్ ను ఫామ్ గుంజుకొస్తామని చెప్పి నువ్వు రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా మాట్లాడతావా, రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తావా అని చెప్పి కేసీఆర్ మీద కేసీఆర్ వ్యతిరేకంగా మాట్లాడింది భారతీయ జనతా పార్టీ. congress పార్టీ ఏ రోజు మాట్లాడలే.
కేసీఆర్ అంబేద్కర్ వర్ధంతి, అంబేద్కర్ గారి జయంతి కానీ, బాబు జగ్జీవన్ గారి జయంతి కానీ, జ్యోతిరావు పూలే జయంతి కానీ, వర్ధంతి కానీ రాని సందర్భంలో ప్రశ్నించింది భారతీయ జనతా పార్టీ. ఏ రోజు congress పార్టీ ప్రశ్నించలే. పోడు భూముల సమస్యలో ఫైట్ చేసింది మేము, congress పార్టీ ఫైట్ చేయలే. దళితుల సమస్యలో ఫైట్ చేసింది మేము, congress పార్టీ ఏ రోజు మాట్లాడలే. మేము మతపరమైన ఎంత నీచమైన స్థాయికి దిగజారింది congress పార్టీ అంటే, వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్స్ లో అమిత్ షా గారు మతపరమైన రిజర్వేషన్ రద్దు చేసి పేదోళ్ళకి ఇస్తామని చెప్తే దాన్ని ఎడిట్ చేసి రిజర్వేషన్ రద్దు చేస్తామని అమిత్ షా గారు అన్నట్టు క్రియేట్ చేసి సోషల్ మీడియా సక్సెస్ చేస్తుంటే congress పార్టీ ఎంత భయంలో ఉందో అర్థం చేసుకోండి. వాళ్ళ మేము కాల్ సెంటర్ ద్వారా ఫోన్లే చేస్తలేము, మేము కాల్ సెంటర్ ద్వారా ఫోన్ చేస్తామని చెప్పి వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్లో క్రియేట్ చేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారంటే congress పార్టీకి ఎంత భయమో ఆలోచించండి. వాళ్ళ ఇదంతా ఏంటంటే ప్రజలందరూ కూడా జై శ్రీరామ్ అని నినదిస్తున్నారు, భారత్ మాతాకి జై అని గర్జిస్తున్నారు, జై మోడీ అని ముందుకొస్తున్నారు, జై భారత్ అని ఓటేసే ప్రయత్నం చేస్తున్నారు bjpకి. ఈ దృష్టి మళ్లించడానికే ఇదంతా పెద్ద ఎత్తుగడ అనే విషయం వాస్తవం. రిజర్వేషన్లను తూచా తప్పకుండా పేదలకు అమలు చేసేటువంటి ప్రయత్నమే భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారు వచ్చి పది సంవత్సరాలు అయింది. ఎక్కడ రిజర్వేషన్లు ఎత్తేసినాం మేము, ఎక్కడ రిజర్వేషన్లు ఎత్తేసినాం మేము, ఏ రాష్ట్రంలో ఎత్తేసినాం రిజర్వేషన్లు? congress పార్టీ ఇలా కర్ణాటకలో కానీ ఇక్కడ ఏర్పడితే కూడా ముస్లిం రిజర్వేషన్ తీసుకొస్తామని చెప్పన్నారు, అమలు చేస్తామన్నారు. దానివల్ల నష్టం ఎవరికి? పేద ప్రజలకే నష్టం కదా. పక్కా రిజర్వ్ మతపరమైన రిజర్వేషన్ రద్దు చేస్తారు, మతపరమైన రిజర్వేషన్లు దాన్ని పేదలకు పక్కా ఇస్తాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణాల పేదలు. కాబట్టి దయచేసి మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు కానీ మీరు పేద ప్రజల ఆత్మస్థైర్యం దెబ్బతీయకండి, వాళ్ళ బతుకులతో ఆడుకోకండి. గౌరవప్రదమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వ్యక్తులు వాళ్ళకు భరోసా కల్పించే ప్రయత్నం చేయాలి. ఇంకా మేము ఎక్కువ న్యాయం చేస్తామని చెప్పే ప్రయత్నం చేయండి, ఇంకా ఎక్కువ ప్రచారం చేసుకునే ప్రయత్నం చేయండి, దానిలో ఏమి ఇబ్బంది లేదు, దాన్ని ఎవరైనా సమర్థిస్తారు. కానీ తప్పుడు ప్రచారం చేసి ఒక భయానక వాతావరణం సృష్టించి ఎన్నికల్లో గెలవడానికి ఈ తప్పుడు ఆలోచన అయితే చేస్తున్నారో ఇది ఇంతకంటే సిగ్గుచేటి కూడా కాదు. ప్రజలకు మేము అప్పీల్ చేస్తున్నాం, తప్పుడు ప్రచారం దయచేసి నమ్మకండి. వాళ్ళ ఆరు గ్యారెంటీల మీద ప్రజల దృష్టి మళ్లించడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం. అందుకే నేను కూడా సవాల్ చేసిన, నా సవాలు స్వీకరిస్తున్న congress పార్టీ నాయకులు లేరు.
అదే రేవంత్ రెడ్డి పదే పదే అంటాడు, ఆర్ఎస్ఎస్ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పి చెప్తాను రేవంత్ రెడ్డి అంటాడు.
ఆర్ఎస్ఎస్ మోహన్జీ భగవత్ మీకు వీడియో చూపెడతాను నేను. అన్న కొంచెం ఈ వీడియో చూపెట్టే ప్రయత్నం చేయండి. ఆర్ఎస్ఎస్ సర్సంఘ చాలక్ మోహన్ భగవత్.
ఆయనే హైయెస్ట్.